పురాతన కాలంలో చంద్రిక అనే దేవత ఉండేది. ఆమె ఎంతో ప్రత్యేకం. వెన్నెలతో బట్టలు నేసేది. ఆ బట్టల్లో మానవుల ఆనందం, బాధలు, కలలు అన్నీ కనిపించేవి. దేవతలందరూ ఆమె బట్టలను చూసి ముచ్చటపడేవారు. కానీ అఘోరన్ అనే చీకటి దేవుడు మాత్రం అసహనం చెందాడు. ఎందుకంటే ఆ బట్టల్లో ఎప్పుడూ వెలుతురు మాత్రమే ఉండేది. తన చీకటి వల్ల వచ్చే నీడలు మాత్రం ఉండేవి కావు. ఒక చంద్రగ్రహణం రోజు అఘోరన్ చంద్రికను అడిగాడు, నీ బట్టల్లో నీడలు లేవు, చీకటి లేకుండా జీవితం పూర్తి కాదు అని అంటాడు. అందుకు చంద్రిక ఇలా అన్నది, వెలుతురు ఆశని ఇస్తుంది, అది మనుషులకు చాలదా అని. కోపంతో అఘోరన్ ఆమెను శపించాడు. నీడల్ని ఒప్పుకోకపోతే ఇక నువ్వు బట్టలు నేయలేవు అని. ఆ శాపం వల్ల చంద్రిక మాయమయ్యింది. చంద్రుడు మసకబారిపోయాడు. కలలు కమ్ముకున్న రాత్రులు నిశ్శబ్దంగా మారాయి. జనాల్లో ఆశలు నెమ్మదిగా తగ్గిపోయాయి. అప్పటి నుంచి కొన్ని సంవత్సరాల తర్వాత కవి అనే అందబాలుడు చీకట్లో కూర్చుని తీయగా పాటలు పాడేవాడు. ఆ పాటలు ఆకాశం వరకు వినిపించాయి. ఆ పాటల వలన చంద్రిక మళ్లీ వచ్చింది. ఈసారి కేవలం వెన్నెలతో కాదు, కవి పాటల ప్రేరణతో చీకటి నీడలతో కూడిన బట్టలు నేసింది. ఆ బట్ట జనాల్లో మళ్లీ ఆశను నింపింది. దేవతలందరూ ఆనందించారు. అఘోరన్ కూడా తల వంచి శాంతించాడు. అప్పటి నుండి ప్రతి చంద్రగ్రహణం మనకు ఒక విషయం చెబుతోంది. వెలుతురు, చీకటి రెండూ కలిసున్నప్పుడు మాత్రమే జీవితం పూర్తవుతుంది. Thank you. Please like, share and subscribe.